ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందించిన యాప్ మన డబ్బులు మన లెక్కలు. గ్రామీణ పేదరికాన్ని నిర్మూలించేందుకు పనిచేస్తున్న సెర్ప్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ యాప్ ద్వారా డ్వాక్రా మహిళల వివరాలు, రుణాలు, పొదుపు లావాదేవీలు సులభంగా తనిఖీ చేసుకోవచ్చు. స్వయం సహాయక సంఘ సభ్యుల వివరాలు ఇందులో నమోదు చేస్తారు. రుణ చెల్లింపుల్లో అవినీతి, మోసాలను నిరోధించడంలో సహాయపడుతుందని ప్రభుత్వ ఉద్దేశం. మహిళలకు అనేక ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు ఈ యాప్ ద్వారా అందుబాటులో ఉంటాయి. సంఘ సభ్యులు ఎవరైనా లెక్కల్లో తేడాలు గనుక గమనిస్తే డైరెక్ట్గా ఈ యాప్ నుంచే ఫిర్యాదు చేయొచ్చు. నిరక్షరాస్యులు సైతం సులభంగా కంప్లైంట్ చేసే వీలు ఈ యాప్లో రూపొందించారు. యాప్ను ఓపెన్ చేసి వాయిస్ ద్వారా కూడా ఫిర్యాదు చేయొచ్చు. నేరుగా సర్వర్లో ఫిర్యాదు నమోదవుతుంది. ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోవడం, ఉపయోగించుకోవడం చాలా సులభం. ఈ యాప్ వల్ల కలిగే ప్రయోజనాలు, యాప్ ఉపయోగం కోసం ప్రత్యేకంగా ఈ నారీ వ్యవస్థను ప్రభుత్వం రూపకల్పన చేసింది. 10 సంఘాలకు ఓ ఈనారిని నియమించారు. సదరు ఈనారి సంఘ సభ్యులకు సహాయపడుతుంది. యాప్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, యాప్ను ఏ విధంగా ఉపయోగించాలో సంఘ సభ్యులకు వివరిస్తుంది. మన డబ్బులు మన లెక్కలు యాప్ వల్ల కలిగే ప్రయోజనాల పట్ల రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కల్పిస్తున్నారు.
మన పొదుపులు మనకు తెలియాలంటే,
మన అప్పులు మనకు తెలియాలంటే, మన అప్పులు మనకు తెలియాలంటే.
మన డబ్బులు మన లెక్కలు యాప్ వల్ల డ్వాక్రా స్వయం సహాయక సంఘాల బ్యాంకు లావాదేవీలు పూర్తిగా పారదర్శకంగా జరుగుతాయి. ఈ యాప్ ద్వారా సంఘంలోని ప్రతి సభ్యురాలు తన రుణ వాయిదాల చెల్లింపులు, పొదుపు ఖాతాలో జమ చేసిన డబ్బుల లావాదేవీలను సులభంగా తెలుసుకోవచ్చు.
నా పేరు జి స్వర్ణాంజలి. మా సంఘం పేరు జయలక్ష్మి పొదుపు సంఘం. నేను దాంట్లో సంఘ సభ్యురాలుగా ఉన్నాను. మా ఇప్పుడు మన లెక్కలు మన డబ్బులు అనే యాప్ ఇచ్చారు కదా, ఇది మాత్రం చాలా సంతోషంగా ఉంది. ముందు మాకు ఇలా ఉండేది కాదు. అప్పుడు ఏదైనా లెక్కలు తెలియాలన్నా సంఘమిత్రాన్ని అడగాల్సి వస్తుంది. ఏదైనా పొదుపు ఎంత ఉంది, మా అప్పులు ఎంత ఉన్నాయి అని అడగాలంటే లీడర్ దగ్గర బుక్ ఉంటే బుక్లో చూస్తా ఉన్నాము. ఇప్పుడు అలా కాకుండా మన చేతిలోనే మన మొబైల్ ఇచ్చి మీరు ఎంత ఉంది అని మన మా ఉండే సంఘంలో సభ్యురాలు కూడా చూసే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. మాకైతే చాలా హ్యాపీగా ఉంది.
మహిళా సంఘాల సభ్యుల వివరాలను, వారి ఐడీలను యాప్లో నమోదు చేస్తారు. రుణ వాయిదాలు ఎప్పుడు చెల్లించారు, పొదుపు డబ్బులు సరిగా చేరుతున్నాయా లేదా వంటి వివరాలను ఈనారి నమోదు చేస్తారు.
శివపార్వతి పొదుపు సంఘము మొదటి లీడర్ని, వివోకి అధ్యక్షురాల్ని.
ఈ మన డబ్బులు మన లెక్కలు యాప్ సీఎం చంద్రబాబు నాయుడు ఈ యాప్ను ఓపెన్ చేయడం వల్ల సభ్యులందరికీ, వాళ్ళ స్త్రీలకందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుంది. కుటుంబ సభ్యులందరికీ తెలిసే విధంగా తెలుసుకోగలుగుతారు. ఎంత కడుతున్నారు, ఎంత పొదుపు ఉంది, ఇంకా అప్పు ఎంత ఉంది, వడ్డీలు ఎంత వస్తున్నాయి, నెల నెల ఇంప్రూవ్ ఎట్లా అవుతా ఉంది, వడ్డీ పెరుగుతోందా లేదా, సంఘం పెరుగుతోందా లేదా, అప్పులు ఎవరు తీసుకుంటారు, అన్ని వివరాలు ఆ యాప్లో తెలుసుకుంటాము. ఈ యాప్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని భావిస్తున్నాము.
మహిళలు సంఘాల మధ్య ఎలాంటి వివాదాలు లేకుండా చేయడం, మహిళల ఆర్థిక స్వావలంబనకు ప్రభుత్వ పథకాల అమలును సులభతరం చేయడంలో మన డబ్బులు మన లెక్కలు యాప్ కీలక పాత్ర పోషిస్తోంది.